19/5/25 సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. పేలగావ్లో మరణించిన ప్రతి ఒక్కరికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, భారత సైనికులు ఎవరు చనిపోయినారో వాళ్ళకు కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రమంజీ కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు, మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. బీట్రూట్ చాందు, బీట్రూట్ కైసా? కేజీ 40, అర్ధ కేజీ 20 బీట్రూట్. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. క్యాప్సికమ్ కేజీ 60, అర్ధ కేజీ 30 క్యాప్సికమ్. దొండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 దొండకాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. చోళకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. వేసే. 19/5/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లా KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.